హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. ఒకడు ప్రతిరోజు ఐదున్నర గంటలకు నిద్రలేచి ఉదయాన్నే చేయవలసిన కార్యక్రమాలు చేసి దేవుని పూజించందే ఆఫీసుకు పోడు. అలా ఉంటే ఒక రోజున నిద్ర లేచేదానికి ఏడున్నర గంటలయ్యింది. ఆ రోజున ఆఫీసుకు లేట్ అవుతున్నదని దేవునికి పూజ చేయకుండానే అవసరవసరంగా ఆఫీసుకు బయలుదేరి వెళ్ళిపోతాడు. కిందకెళ్ళి టూ వీలర్ స్టార్ట్ చేస్తే బండి పంచర్ అయి ఉన్నది. బస్సుకు వెళదామని పోతే ఫుల్గా ట్రాఫిక్ జామ్. ఎలాగోలా ఆఫీసుకైతే వెళ్తాడు. మధ్యాహ్నం లంచ్ చేద్దామని క్యాంటీన్కి వెళితే అంతా ఖాళీ అయిపోయి ఉంటుంది. ఏదో అక్కడున్న బన్ను, వడ, టీ తీసుకుని ఆ పూట ఎలాగోలా గడిపేస్తాడు. ఇక సాయంకాలం ఆఫీసు ముగించుకుని ఎలాగో ఒకే టెన్షన్గా ఇంటికి వచ్చి ఏసీ వేసుకుని కొంచెం రిలాక్స్గా టీవీ చూస్తామనుకోగానే పవర్ కట్, కరెంటు పోయింది. వెంటనే వీడికి దేవుడు గుర్తొచ్చి, యప్పా దేవుడా, ఈరోజు ఉదయాన్నే నిన్ను పూజించకుండా కనీసం దండమైనా పెట్టకుండా పోయినందుకు తప్పే, నన్ను క్షమించు. దానికి నువ్వింత కోపం నాపై ప్రదర్శించడం న్యాయమా స్వామి అని దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడే దేవుడు దిగి ఎదురుగా వస్తాడు. దేవుడు అంటాడప్పుడు, నీకు ఈ రోజుతో టైం అయిపోయింది. ఉదయాన్నే ఐదున్నర గంటకే యమధర్మరాజు వచ్చాడు నిన్ను తీసుకెళ్ళడానికి. నేను యముడి దగ్గర వాదం చేసి తర్కించి నిన్ను ఏడున్నర గంట వరకు నిద్ర నిద్రించే మాదిరి చేశాను. నువ్వు నీ టూ వీలర్లో పోయేటప్పుడు ఒక వ్యాన్తో డాష్ ఇచ్చి యాక్సిడెంట్ చేసుండేవాడు. దాన్ని జరగనీయకుండా నీ బండిని పంచర్ చేసింది నేనే. నువ్వు మధ్యాహ్నం క్యాంటీన్లో లంచ్కి పోయినప్పుడు ఆ సాంబారులో ఒక ఎలుక చనిపోయి విషమైంది. దానివల్ల నీకు లంచ్ లేకుండా చేశాను. ఇక ఇంటిలో ఏసీ షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయి ఉంది. అప్పుడు కూడా కరెంటు లేకుండా చేశా. నీ కోసం ఇంత చేసిన ననువు నన్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకుని పరుష పద జాలంతో తిట్టడం ఎంతవరకు న్యాయం అని అడుగుతాడు. అప్పుడు వీడు, అది అంతా సరే దేవుడా, ఇంత దూరం నన్ను కాపాడావు కదా, నా పెళ్లి రోజున ఎక్కడికి పోయావని అడుగుతాడు.
దేవుడు అడుగుతాడు చూడు వాణ్ణి, ఏంపా నువ్వు నన్ను పూజించనారంభించిందే పెళ్లి తర్వాతే కదా అని అంటాడు. అప్పుడు అందరూ నవ్వేస్తారు. బాగుంది కదా? మరలా రేపు కలుసుకుందాం. నమస్తే, జై హింద్. ఈ వీడియోను లైక్ చేయడం మరవకండి. Bye bye.